పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మంత్రి పదవి ఊడేది వాళ్ళకేనట. బాబు హింట్ ఇచ్చినా అర్థం కాలేదా? పనిచేయని మంత్రులను తొలగించి కొత్త వారికి అవకాశం కల్పించాలని డిసైడ్. కొత్తవారు వస్తున్నారంటూ హింట్. చంద్రబాబు నాయుడు ఈసారి వార్నింగ్ బెల్స్ ఇవ్వలేదు, కాస్త గట్టిగానే హెచ్చరించారు. అంటే మంత్రి పదవులకు తుది గడియలు సమీపించినట్లే అనుకోవాలి. గత ఏడాది కాలం నుంచి ఓపిక పట్టిన చంద్రబాబు నాయుడు ఏదో ఒక కారణం చూపి కొందరు మంత్రులను తొలగించుకోవాలని భావిస్తున్నట్లుగా అనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే సీనియర్లు, జూనియర్లతో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో ముగ్గురు జనసేన, ఒకరు బీజేపీ మంత్రుల్ని తీసి పక్కన పెడితే మిగిలిన టీడీపీ మంత్రుల్లో చాలా మందిని సామాజిక వర్గంతో పాటు యువత అని భావించి తీసుకున్నారు. యువత అంటే తనతో పాటు సమానంగా వేగంగా పరుగులు పెడతారని భావించారు. కానీ చంద్రబాబు నాయుడు అనుకున్నది జరగలేదు. యువ మంత్రులు దేనికి పనికిరారని చంద్రబాబుకు ఎప్పుడో అర్థమైంది. కానీ వారికి కొంత సమయం ఇవ్వాలని, పనితీరును మెరుగుపరచుకోవాలని, అవకాశం ఇవ్వాలని నిర్ణయించారు. ఎవరూ పుట్టుకతోనే మంత్రులు కాలేరని, కొత్త కాబట్టి ఆ మాత్రం ఇబ్బందులుంటాయని భావించిన చంద్రబాబు నాయుడు మెల్లమెల్లగా రాజకీయాల్లో మెలకువలు నేర్చుకుంటారని భావించారు. అంతేకాదు, శాఖలపై పట్టు పెంచుకొని అధికారులను పరుగులు పెట్టిస్తారని అంచనా వేశారు. కానీ సీనియర్ నేతలను, పార్టీలో తొలి నుంచి ఉన్నవారిని కూడా పక్కన పెట్టి మరీ సామాజిక వర్గ కోణంలో తొలి ఛాన్స్ ఇచ్చినా ఫలితం లేదని గ్రహించారు. గతంలో మంత్రుల పనితీరుపై మార్కులు కూడా ఇచ్చారు. గతంలో మాదిరిగా రెండున్నరేళ్లు ఆగే సమయం లేదు. ఇప్పుడు రాజకీయాలు కూడా స్టాక్ మార్కెట్ మాదిరిగా ఎప్పటికప్పుడు మారుతుంటాయి. అందులోనూ విపక్షాలు చేసే విమర్శలను తిప్పి కొట్టడంలోనూ, ప్రభుత్వంపై ప్రత్యర్థులు చేస్తున్న ప్రకటనలు కూడా సరైన కౌంటర్కు ఇవ్వలేకపోతున్నారు. అంది వచ్చిన అవకాశాన్ని కూడా సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నారు. ఇందులో కొందరు సీనియర్ నేతలు కూడా ముభావంగా ఉండడంతో ప్రభుత్వం ప్రజల్లో పలచనగా మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రజల్లోకి విపక్షాలు చేస్తున్న తప్పుడు ప్రచారమే బలంగా వెళ్తుండడం, ప్రభుత్వం వైపు నుంచి స్పందన రాకపోవడంతో ఇది భవిష్యత్తులో మరింత దెబ్బతినే అవకాశాలున్నాయని భావించి చంద్రబాబు హెచ్చరించినట్లుగా చెప్తున్నారు. చంద్రబాబు మంత్రివర్గ సమావేశంలో హెచ్చరించిన తర్వాత వరుసగా మీడియా సమావేశాలు పెట్టి వైసీపీపై విమర్శలు చేయడాన్ని చూస్తుంటే చాలా మంది మంత్రులకు తమనే అన్నట్లుగా అర్థమై ఉంటుందని భావించాలన్న అభిప్రాయం కలుగుతుంది. చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేస్తున్న వారిలో దాదాపు 10 మంది మంత్రులుండగా అందులో సీనియర్లతో పాటు జూనియర్లు కూడా ఉన్నారు. ఉత్తరాంధ్ర, రాయలసీమ, తూర్పు గోదావరి, కోస్తా జిల్లాలోని దాదాపు 10 మంది వరకు త్వరలోనే మంత్రివర్గ విస్తరణ జరిపి వేటు వేయాలని చంద్రబాబు డిసైడ్ అయినట్లు తెలిసింది. ఇచ్చిన గడువు కూడా పూర్తి కావడంతో రెండున్నరేళ్లు కాదు, ముందుగానే పనిచేయని మంత్రులను తొలగించి కొత్త వారికి అవకాశం కల్పించాలని డిసైడ్ అయినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందుకే ఆయన కొత్తవారు వస్తున్నారంటూ హింట్ ఇచ్చారంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.